దేవుని గ్రంథమును పరిశీలించి చదువుకోవాలి. దేవుని గ్రంథమును పరిశీలించి చదువుకోవాలి. లోక సంబంధమైనటువంటి పుస్తకాలని మీరు పరిశీలించి చదువుకుంటున్నారు. అంత సులువుగా ఇది తప్పు అది తప్పు అని మీరు చదువుకుంటున్నటువంటి లోక సంబంధమైనటువంటి శాస్త్రాలలో వెంటనే చెప్పలేరు. ఒకటికి 10 సార్లు మిమ్మల్ని మీరే పరిశీలించుకుంటారు. నేనే తప్పుగా చదువుతున్నానా, నేనే తప్పుగా అర్థం చేసుకుంటున్నానా అని మొట్టమొదట మీలో మీరు మదన పడతారు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఆ ఆథర్ వ్రాసాడంటే తప్పకుండా అది నిజమే అయి ఉంటుంది, దానిని అర్థం చేసుకోవటంలో నేను పొరపడుతున్నానేమో అని ముందు మిమ్మల్ని మీరు శోధించుకుంటారు. కానీ దేవుని గ్రంథం దగ్గరకు వచ్చేసరికి ముందు తప్పు దేవుని మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తారు. బైబిల్ చదివేవారు ముందు ఆ తప్పులు దేవుని మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు కనుక తప్పుల్లో ఉండిపోతున్నారు, తప్పుడు ఆలోచనలతో మిగిలిపోతున్నారు, దేవుని యొక్క సత్యమును గ్రహించలేకపోతున్నారు.